అండి నమస్తే, నేను బాగాది అండి. ఈరోజు మేము నర్సరీకి వచ్చామండి. ఎక్కడ ఎక్కడంటే ఏ నర్సరీ అంటే జగిత్యాలలో కృష్ణారెడ్డి గారి నర్సరీ ఉంది కదండి. నూట యాభై రూపాయలు నూట యాభై రకాల ఫ్రూట్స్ అని అంటున్నారు కదా. నేను కూడా శివ యూట్యూబ్లో చూసే వచ్చాను. అయితే మేము ఫ్రూట్స్ మొక్కలు తీసుకెళ్దామని వచ్చాము. చాలా బాగుంటాయండి, చాలా పెద్దది నర్సరీ, చాలా మొక్కలు ఉన్నాయి. మన మూడు గంటల ప్రయాణం అయితే అయింది. మరి రా రాను పోను ఆరు గంటల ప్రయాణం అయినా కానీ వచ్చాం మొక్కల కోసం. ఇగోండి నేను చూపిస్తా చూడండి. ఇగో కొబ్బరి చెట్లు మూడు సంవత్సరాలకే వస్తాయంట. ఈ ఫ్రూట్స్ అన్నీ కృష్ణారెడ్డి గారు ఇప్పుడు అక్కడ చెప్పారు కదా, చూపించారు అన్నీ. ఎన్ని కొత్త రకాలు ఉంటాయి అన్నీ తీసుకున్నానండి నేను మొక్కలు.
पानी पानी तुम्हारे पड़ी मोंगला था।
ఇగోండి ఆల్ ప్లాంట్స్ అంట ఇవి. చాలా బాగుందండి. మనం మనకు అక్కడ ఒక మొక్క అంటే ఒక మొక్క ఇస్తున్నాడు, ఇక్కడంట కరెక్ట్గా ఇస్తారంట. అందుకనే కలిగి కన్నా మనకి దగ్గరికి వదలా అని మేము ఇక్కడికి వచ్చాము. చాలా పెద్ద మొక్కలు కూడా ఉన్నాయండి, చాలా పెద్ద మొక్కలు ఉన్నాయి. పూజ నిమ్మ అని ఉంటుంది, అది కూడా తీసుకోవాలి. ఇది ఎల్లో, దీంట్లో ఎన్ని రకాలు ఉన్నాయి అడగాలి. ఈ వైట్ ఎల్లో ఉంటే నాకు కావాలి. ఎల్లో ఉందా? చాలా పెద్ద నర్సరీ అండి, మనకి దగ్గర కూడాను. చక్కగా పొద్దున్నే రండి, పొద్దున్నే బయలుదేరి వస్తే ఆరింటికి అట్లా బయలుదేరితే తొమ్మిదింటికి అట్లా అక్కడ వచ్చేస్తారు. అప్పుడైతే మనకు చూపిస్తారు. ఇప్పుడు ఎండలో చూపించట్లేదు, చూపించటం అయితే కష్టం కదా, పాపం చెమటలు కారిపోతున్నాయి నాకు కూడా అంతేను. వచ్చాం కదా ఏమండి, మరి తీసుకోవాలి కదా, తప్పదు, మనం చూసుకోవాలి అన్నీ. అవన్నీ ఉన్నాయి అక్కడ. బాబు రెడ్ రెడ్ మ్యాంగో
मैंगो ना दिला स्वर्ण का।
बोलनी तो सही में।
అది మామూలుది. మిరియాలు ఉంది, మిరియాలు ఉంది. ఇంకా ఇంకేమంటారు, పీచు ఉంది, మనకు అక్కర్లేదు. వైట్.
ఆయన చెప్పేటప్పుడు ఒకసారి
వీళ్ళు వచ్చారు వీళ్ళు.
బార్బడా చెర్రీ.
बरबरा चेरी।
చెర్రీ ఇది సీడ్లెస్.
అంటే ఇండియన్ చెర్రీ అని చిన్న చిన్న కాయలు కాస్తుంది అన్న, అదేనా ఇది?
వెస్ట్ ఇండియన్ చెర్రీ కూడా ఉంది, ఇది వేరే బార్బడా చెర్రీ.
ఇది ఒకటి. ఇది
సుర్నామ్ చెర్రీ.
ఇది ఇది నా దగ్గర పెద్ద చెట్టు ఉంది, చాలా పెద్ద చెట్టు. అది ఆల్బహరా టేస్ట్లో ఉంది కొద్దిగా.
అవును, ఇది ఇది సీడ్లెస్ జాక్ ఫ్రూట్ అమ్మ, ఇత్తనం లేని పనస.
ఒకటి
ఇది లాన్సెట్ సీడ్లింగ్ కానీ చెట్టు పైన కాస్తుంది, కుప్పలు కుప్పలు
మనకి కాస్తుంది అంటారా?
బ్రహ్మాండంగా కాస్తుంది.
వచ్చే చెట్టు
ఇది ఆల్ బుకారా సీడ్లింగ్, ఇది గ్రాఫ్టెడ్ కాదు.
ఒకటి పెట్టి
కిల్లేని డైరెక్ట్ మెడిసినల్ ఫ్రూట్ ఇది, ఆరోగ్యం కొరకు.
అయితే మేము
వాల్నట్ అంటే తెలుసు కదా మీరు, అక్రోట్ అని తినరా? ఇంకా ఏమున్నా చిన్న చిన్న మొక్కలు, పూల మొక్కలు వేసుకోవాల్సిందే సార్, గోడలు డ్యామేజ్.
पोचमपाजा ये फ्रूट।
ఆ ప్రాబ్లం
ఫ్రూటేనా?
हम्म
బిలంబి
రాయి. ఏవి
और जो कल बोले थे
ట్యాగులు రాయి.
బ్లాక్.
నేరేడు లావు,
అంటే ఇది మూడు సంవత్సరాలేనా?
ఇది సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు వచ్చేస్తుంది.
ఎప్పుడు ఒకటి
లిపోటియా పుట్టిక,
स्ट्रॉबेरी गोले।
స్ట్రాబెరీ
ఇది అప్రికాట్ అమ్మ, గ్రాఫ్టెడ్ అప్రికాట్. అప్రికాట్
అప్పుడు మనకు వస్తుందా?
వస్తుంది. అలాగుంది. థాయిలాండ్ ఫేమస్ ఫ్రూట్. ఏదేదే బాబా
మీకు తెలుసుగా చెట్లు అప్పుడు వేసే కాసేటప్పుడు అయ్యేది కాయలకి.
అదే
నీళ్ళు ఉంటాయా దీనికి? అంటే పాకుద్ది అన్నారు, చెప్పు చెప్పారా మీరు అప్పుడు?
పాకుద్ది. అవును.
ఇదేనా? ఎంత అవుతుంది చెట్టు? పెద్దదవుద్దా?
అయితే జాక్ ఫ్రూట్స్
వాటర్ ఫ్రూట్స్ ఉన్నాయి చెట్లు, రెండు రకాలు ఉన్నాయి. ఇదే
ఇంకా mangosteen, mangosteen,
mango అంటే ఎట్లా ఉంటుంది
మ్యాంగోస్టీన్ అర కిలో యాపాకు తినచ్చు.
అవునా?
ఎన్నికాలు
ఇదే చెట్టు కానీ ఇది బాగుంది కానీ అదే
అది తీసుకోండి మరి, గుర్తుపట్టేట్టుంటే అది తీసుకోండి. ఈ లక్ష్మీతారని క్యాన్సర్ సార్. దీన్ని తీసుకుని దీని బార్క్ అంతా ఉంది, కషాయం చేసుకొని తాగుతాం.
ఇంక ఫ్రూట్స్ కానీ ఏమి రావు, ఆకులు వస్తాయి.
ఫ్రూట్స్ వస్తాయి, ఫ్రూట్స్ కూడా మంచిది
ఇది లక్ష్మీ తార.
లక్ష్మీతార. ఇది వచ్చేసి ప్యాషన్ ఫ్రూట్,
ప్యాషన్ ఫ్రూట్ అంటే నా దగ్గర ఎల్లో ఉంటుంది చూసారా, అవి పెట్టమన్నా అతన్ని మరి.
పర్పుల్ కలర్ ప్యాషన్ ఫ్రూట్ లగారే పెట్టారు.
పెట్టారు పెట్టారు.
తర్వాత ఇది వచ్చేసి మెకడోమియా.
ఇది వస్తుందంటారు మనకి.
హండ్రెడ్ పర్సెంట్
ఇది ఎంత చెట్టు అవుద్ది?
అవుతుంది, నీ టెస్ట్ అవుతుంది.
ఒకటి ఏమన్నా
ఏక్ నికాల్
ఒకటే కాదు, అన్నీ ఇవ్వండి. మళ్ళీ అంత బాగుంది. ఇప్పుడు వచ్చాను, అన్నీ తీసుకెళ్దాం తీసుకెళ్తాను.
ఏక్
ఇది ఇదేంటి? మనం తీసుకున్నాం ఇప్పుడు, ఇది తీసుకున్నాం.
తీసుకున్నాం కదా.
మళ్ళీ ఈ మొక్కలు ఏం మొక్కలు తెచ్చుకున్నాను, ఎట్లా ఏమేమి మొక్కలు తెచ్చుకున్నాను అనేది, వాటి పేర్లు ఏంటి, అయ్యేంటి, ఏంటి ఏమేమి తెచ్చుకో, ఏం ఫ్రూట్స్ మొక్కలు తెచ్చుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను.